సాధికారిక ద్వారా సర్వే చేసినప్పుడు 19.9 లక్షలుగా జనాభాను చూపించింది. ఓకే, నేను ప్రభుత్వంలో ఉన్నాను కాబట్టి నాకు తెలిసిన సమయంలోనే 52% పైబడి బీసీలు ఉన్నారని చెప్పేసి దేశ స్థాయిలో ఇస్తే, అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎంతున్నాము అనేది త్వరితగతిన మనం అనుకుంటే, సంఘ నాయకులందరూ అనుకుంటే ఒక నెల 15 రోజుల్లో అంటే 100% ఎప్పుడైతే మనము 50% పైబడి మేము జనాభా ఉన్నామని చెప్పి ఎప్పుడైతే బెదిరించగలుగుతామో ఆ రోజు మనం అనుకునేటువంటి దాన్ని సాధించడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను నా ఏమి సాధించాము, కనీసం ఇక నుంచైనా మనం ఏ విధంగా మారాలి. ఆర్ కృష్ణయ్య గారితో ప్రయాణం చేసినాక వారిని ఎంపీగా ఒక ముందు
జై బీసీ, బీసీ నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ నాయకత్వం.
ఇంటూరు బాబ్జీనంద, బీసీ వేదిక సభ్యులు. ఈ రోజున విశాఖపట్నంలో సుమారుగా 21 బీసీ కులాలతోటి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇదే బీసీ వేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలోనూ బీసీ కులాలతోటి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఇంతకుముందే విజయవాడ, గుంటూరు అయిపోయిన తర్వాత ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి బీసీ కులాల రౌండ్ టేబుల్ సమావేశం ఈరోజు విశాఖపట్నంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఈ రోజున ఈ సమావేశానికి ఏర్పడ్డ కులాల అందరు బీసీ కులాల అందరి యొక్క ఉవాచ, ఆలోచన, ఆకాంక్ష ఏమిటి అంటే 77 సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో నేటికి చట్టసభలో స్థానం లేని బీసీ కులాలకు చట్టసభలో స్థానం కల్పించడం కోసం, చట్టసభలో స్థానం పొందేదానికోసం ఆ యొక్క చట్టసభలో స్థానం లేని బీసీ కులాలన్నింటినీ కూడా కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉవ్వెత్తున ఒక పెద్ద ఉద్యమాన్ని నిర్మించబోతా ఉన్నాం. చట్టసభలో ప్రతి బీసీ కులానికి కూడా స్థానం దొక్కే వరకు ఈ బీసీ వేదిక ఆ బీసీ కులాల తరపున పోరాడబోతా ఉందనే విషయాన్ని ఈ రోజు స్పష్టంగా మీడియా ముఖంగా తెలియజేయబోతా ఉన్నాం. ఈ సమాజానికి బీసీ కులాలన్నీ కూడా కలిసి వస్తా ఉన్నాయి. వారి యొక్క సలహాలు, సూచనలు తీసుకొని రాష్ట్ర వ్యాప్త పర్యటన పూర్తి అయిపోయిన తర్వాత ఉమ్మడి ప్రణాళిక ప్రకటించి దాని ద్వారా మా పోరాటం ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
రావు. ఇప్పుడు దాకా చాలా సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలన్నీ మాకు అదివ్వండి ఇదివ్వండి అని ఓసీలను అడుగుతున్నారు. కానీ వీళ్ళు ఎన్నిసార్లు చేసినా, ఎన్ని ఉద్యమాలు చేసినా ఏ ఓసీ పార్టీ కూడా వాళ్ళ ఆధిపత్యాన్ని పెట్టుకుని మా ఓట్లతో గెలుస్తున్నారు. కానీ ఏదైతే బీసీ కులాలలో నాయకత్వం ఉందో వారికి సమ ప్రాధాన్యత ఇవ్వట్లేదు. కానీ ఈ బీసీ వేదిక తరపున భవిష్యత్తులో ఏ కులం ఎంతమందికి ఉందో ఆ కులంకి ప్రతి దాంట్లో, అది రాజకీయంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ప్రతి రంగంలోనూ వారు ఎంతో మంది ఉన్నారో వారికి అంత ఇచ్చేదాకా ఈ బీసీ వేదిక పనిచేస్తుందని, దానికి రాష్ట్రంలోని ప్రతి బీసీ ఇది మనదే అని భావించి మీ సలహాలు సూచనలు అందించి మన అభివృద్ధి కోసం, మన రాజ్యాధికారం కోసం ప్రతి ఒక్కరూ మీ సలహాలు సూచనలు అందించాలని, ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని మరొకసారి కోరుకుంటున్నాం.
స్వాతంత్రం వచ్చి మనకి 75 సంవత్సరాలు, 77 సంవత్సరాలు అయినప్పటికీ కూడా బీసీ కులాలకు ఎవరికి కూడా ప్రాతినిధ్యం రాజకీయంగా కానీ ఇతర ప్రతిపాదికల్లో కానీ ఎక్కడా కూడా బీసీ కులాలకు ఎక్కడ ఆధిపత్యం కనిపించడం లేదు, అవకాశం రావటం లేదు. బీసీ కులాలు కూడా జనాభా ప్రాతిపత్యంలో వెనుకబడే ఉన్నాయి. ఈ వెనుకబడిన తత్వం మానాలని, బీసీలను కూడా జనాభా ప్రాతిపదికలో గుర్తించి అన్ని రంగాల్లోనూ వాళ్ళకి ప్రాముఖ్యం ఇవ్వాలని ఈ ఐక్య వేదిక ద్వారా మేము ప్రభుత్వానికి నెక్స్ట్ ఎలక్షన్లోనైనా మాకు సరైన ప్రతిపాదకలు చూపించాలని, అన్ని రంగాల్లోనూ కూడా బీసీలను ఓసీలతో పాటు ముందుకు తీసుకెళ్లాలని మా ఉద్దేశాన్ని బహిరంగంగా తెలియజేయడానికి ఈ సమావేశం జరుపుకోవడం జరుగుతుంది. నా పేరు రత్నకుమారి, రేవు రత్నకుమారి, ఎక్స్-ఎమ్మెల్సీ.
మాజీ ఎమ్మెల్సీ గారు ఉన్నటువంటి వెనుకబడిన వర్గాల వారికి రాజకీయ ప్రాతినిధ్యం కల్పించే నిమిత్తం శ్రీ నాగిడి సాంబశివరావు గారు, పావులూరు హనుమంతరావు గారు గత మన గుంటూరులోను విజయవాడలోను భారీ సమావేశాలు ఏర్పాటు చేశారు. ఈరోజు విశాఖపట్నంలో ఇక్కడ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి 35 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో ముఖ్యంగా బీసీలకి అవకాశం కల్పించాలని డిమాండ్తో మేము ఈ ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నాం. ఇది ప్రారంభం మాత్రమే. ప్రతి జిల్లా కేంద్రంలో కూడా త్వరలో మేము ఈ ఏర్పాట్లు చేసి రాజ్యాధికార సాధన కోసం కృషి చేస్తామని చెప్పి మనం చేసుకుంటున్నాం.
ఈరోజు బీసీ వేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలలో భాగంగా ఈరోజు వైజాగ్లో అన్ని బీసీ ప్రజా సంఘాలన్నీ కూడా పాల్గొనడం జరుగుతున్నది. మేము ఒకటే సూటిగా స్పష్టంగా చెప్పేది, బీసీలకు చట్ట ప్రకారం రాజ్యాంగబద్ధంగా జనాభా దామాషి ప్రకారం రావాల్సిన హక్కులన్నీ పాలకులారా ఇప్పటికైనా మీరు ఇస్తారా లేదా అనేది ఒక చర్చ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నది. దీనిపైన ఇంతవరకు జరిగిన బీసీ ఉద్యమాలు వేరు, ఇక జరగబోయే ఉద్యమాలు వేరు.